Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నేషనల్ మెడికల్ కౌన్సిల్ సూచనల ప్రకారం కుటుంబ దత్తత కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కరీంనగర్ వారు ZPHS జిల్లా పరిషత్ హై స్కూల్, కొత్తపల్లి గ్రామం, మండలంలో ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఉచిత మెగా వైద్య శిబిరం కార్యక్రమం మరియు ఆరోగ్య అవగాహన సదస్సు జరిగింది. ఇటీ వైద్య సేవలను రెండు వందల యాభై మంది కొత్తపల్లి గ్రామం మరియు పరిసర ప్రాంత ప్రజలు వివిధ వైద్య సేవలు వినియోగించుకున్నారు. ఈ శిబిరానికి మెడికల్ కాలేజ్ యాజమాన్యం incharge principal doctor Sunitha, vice principal doctor Shantan Kumar, community medicine H O D doctor Gayatri, doctor Anil Kumar, doctor Prasad Swamy, doctor Prashanth Kumar, A O Augustine, M S W Raju, health educator Sharada, వివిధ వైద్య సిబ్బంది మరియు సెకండ్ ఇయర్ వైద్య పిల్లలు పాల్గొన్నారు.
నమస్కారం. ముఖ్యంగా మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కరీంనగర్ తరపున ఈ ఫ్యామిలీ అడాప్షన్ అనే ప్రోగ్రాం, కుటుంబ దత్తత కార్యక్రమం అనే ఎన్ఎంసి ప్రోగ్రాం కింద వారి యొక్క ఆధ్వర్యంలో కరీంనగర్ మెడికల్ కాలేజ్ వారు ఇక్కడ కొత్తపల్లి ZPHS స్కూల్ నందు వైద్య శిబిరాన్ని, మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా వైద్య శిబిరము అంటే రకరకాల డాక్టర్లు ఇక్కడ విభాగాలు, జనరల్ మెడిసిన్ విభాగం కానివ్వండి, పిడియాట్రిక్స్ విభాగము, తర్వాత గైనకాలజీ విభాగము, తర్వాత ఈఎన్టీ చెవి ముక్కు గొంతు విభాగము, ఆప్థల్మాలజీ విభాగము, ఇవి క్యాంప్స్ క్యాంపులాగా ఈ డాక్టర్స్ అందుబాటులో ఉండడమే కాకుండా స్టూడెంట్స్ ఒక వంద మంది స్టూడెంట్స్, ఒక బ్యాచ్, సెకండ్ ఇయర్ బ్యాచ్ పిల్లలు ఇక్కడ కొత్తపల్లి గ్రామాన్ని ప్రజలందరినీ దత్తత తీసుకున్నారు. వారి యొక్క ప్రతి నెల మేము శనివారం, ప్రతి రెండవ శనివారం కానీ నాలుగో శనివారం రోజు ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మా యొక్క స్టూడెంట్స్ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక ఐదు ఫ్యామిలీస్ని వాళ్ళ యొక్క వివరాలు, పూర్తి వివరాలు, వాళ్ళ గా- ఇంటి యజమాని దగ్గర నుంచి వాళ్ళ యొక్క ఇన్కమ్, వాళ్ళ కష్టాలు నష్టాలు అన్నీ, వాళ్ళు తీసుకునేటువంటి పౌష్టికాహారం కానివ్వండి, వాళ్ళు తీసుకునే వాళ్ళ ఒక ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పేపర్లో మేము నమోదు చేసుకుంటాము. అలా నమోదు చేసుకొని వాళ్ళకి ఎవరికైతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మళ్ళీ ఒక ఆరు నెలల్లో, మూడు నెలల్లో కానీ ఆరు నెలల్లో కానీ ఒక పెద్ద ప్లేస్ తీసుకొని అక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వారి వారి యొక్క సమస్యల్ని అందరినీ ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా మా విద్యార్థులు వెళ్ళి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు వైద్య చికిత్సలు, రక్త పరీక్షలు, వాళ్ళు సరైనటువంటి మందులు అన్నీ కూడా మేము మా కాలేజ్ తరపు నుంచి కానీ మా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తరపు నుంచి మేము అందరికీ అందిస్తాము. ఇది ఈ యొక్క విని మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజలందరూ, కొత్తపల్లి గ్రామ ప్రజలు, అది పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకోగలరని మేము ఆశిస్తున్నాం. నా పేరు డాక్టర్ ప్రసాద్ స్వామి.
నేను doctor Chandan Kumar, Vice Principal, Government Medical College, Karimnagar. National Medical Council curriculum ప్రకారం వైద్య విద్యార్థులు ఎంబీబీఎస్ జాయిన్ అయినాక వాళ్ళ ఫస్ట్ ఇయర్లో ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క దగ్గరి విలేజ్ని అడాప్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అడాప్ట్ చేసుకొని ఆ బ్యాచ్ స్టూడెంట్స్ వాళ్ళ కరికులం, వాళ్ళ ఎంబీబీఎస్ కరికులం మొత్తం అయిపోయే వరకు ఆ ఊరిని ఫాలో కావాల్సి వస్తుంది. ఒక్కొక్క స్టూడెంట్ మూడు నుంచి ఐదు కుటుంబాల వరకు దత్తత తీసుకుంటారు, అడాప్ట్ చేసుకుంటారు. అడాప్ట్ చేసుకొని వాళ్ళు ఆ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇక్కడ ఉన్న రోజులు, ఎంబీబీఎస్ చదివే అన్ని రోజులు ఆ విలేజ్ యొక్క వాళ్ళ విలేజ్ పర్టికులర్ ఫ్యామిలీ యొక్క ఆ, వాళ్ళ మెడికల్ కండిషన్స్ని అన్ని కంటిన్యూస్గా ఫాలో అవుతుంటారు. సో దీని ద్వారా మనకి ఏమవుతుంది అని అంటే, ఒక విలేజ్ యొక్క డెమోగ్రాఫిక్ డేటాతో పాటుగా అక్కడ ఉన్న ఎపిడమాలజికల్ డిజీజెస్, ఎండ ఎండమిక్ డిజీజెస్, అంటే మనకి అక్కడ ఉన్న దీర్ఘకాలిక వ్యాధులు, కమ్యూనికబుల్, నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ ఆ పర్టికులర్ విలేజ్లో ఉన్నవి అన్నీ మనకి ఒక అవగాహనకు వచ్చి, ఇది ఒక గ్రామము, తర్వాత గ్రామం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రము ద్వారా మనకి ఫ్యూచర్గా మనం ఎలా ప్రణాళిక చేసుకోవాలి, నెక్స్ట్ మనం ఆ, ఎంతమంది వైద్యులు అవసరం పడతారు, ఎంతమంది పారామెడికల్ సిబ్బంది అవసరం పడతారు అన్ని మన్ ముందే ప్లాన్ చేసుకోవడానికి, ప్లస్ ఏ స్కీమ్ ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, అవన్నీ చేయడానికి కూడా మనకు ఒక అవగాహన వస్తుంది దీని ద్వారా. దీని ఆ, దీని ముఖ్య ఉద్దేశం ఇది కాక ప్లస్ ఇంకొకటి పిల్లలకి అంటే ఎంబీబీఎస్ విద్యార్థులకి క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించడానికి కోసము వాళ్ళు మార్కెట్ రెడీ అంటే బయటికి రాగానే ఆ, ఎలా వాళ్ళ ప్రాక్టీస్ పరిస్థితులు ఎలా ఉంటాయి, గ్రామీణ వాతావరణానికి అలవాటు చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. Thank you. క్యాంప్లో ఇప్పటివరకు డెబ్బై ఐదు మంది వరకు వచ్చారు. నూట యాభై మంది నుంచి రెండు వందల మంది వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వచ్చిన వాళ్ళకి general medicine, paediatrics, gynaecs gynaecology, E N T వైద్య నిపుణులు చూస్తున్నారు. చూసి ఇక్కడ ఏవైతే వాళ్ళకి వైద్యం అందించగలరో మెడిసిన్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నారు. ఎవరికైతే ఇన్పేషెంట్ వైద్యం అవసరం పడుతుందో వాళ్ళని జనరల్ హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ అద్భుతమైన క్యాంప్ని కండక్ట్ చేయడానికి మాకు సహకరించిన ప్రప్రథమంగా మున్సిపల్ కమిషనర్ గారికి, షార్ట్ నోటీస్లో మాకు ఈ అరేంజ్మెంట్స్ చేయించిన, షామియాలు, కుర్చీలు కుర్చీలు చైర్స్ అరేంజ్ చేయించినందుకు, నెక్స్ట్ ఈ స్కూల్ ప్రెమిసెస్ని వాడుకోవడానికి అవకాశం ఇచ్చిన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారికి, స్కూల్ ZPHS హెడ్ మాస్టర్ గారికి, నెక్స్ట్ ఈ లోకల్ లోకల్ లీడర్స్కి అండ్ ఇక్కడ లోకల్గా మాకు సబ్ సెంటర్ నుంచి ప్లస్ పిహెచ్సి నుంచి సహకారం అందించడానికి ఆ, వెసులుబాటు కల్పించిన డిఎంఅండ్హెచ్ఓ గారికి అండ్ లోకల్ మెడికల్ ఆఫీసర్ గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you అండి.
సో ఈ కాలేజ్ నుంచి మా కమ్యూనిటీ మెడిసిన్ డిపార్ట్మెంట్, ఈ కమ్యూనిటీ మెడిసిన్ డిపార్ట్మెంట్లోన కుటుంబ దత్తత కార్యక్రమం ప్రారంభించాము. సో ఈ కార్యక్రమం కింద ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. సో మేము ఏమిటంటే ప్రతి కుటుంబానికి వెళ్ళి వాళ్ళని పరీక్ష ఎవ్రీ టైం వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఇంటి పరిశుభ్రత ఇవన్నీ కూడా చూస్తాం. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళకి ఎప్పుడు ల్యాబ్ టెస్ట్ కానీ చేయడం కానీ కుదరటం లేదు. అందుకని మేము ఇక్కడ ఇప్పుడు క్యాంప్ కండక్ట్ చేసి ఈ క్యాంప్లో రకరకాల వైద్య నిపుణులను, వివిధ వైద్య నిపుణులను, మెడిసిన్, సర్జరీ, ఈఎన్టీ, ఆప్తాల్ ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు వైద్యులు వచ్చారు. సో వాళ్ళు వచ్చి వీళ్ళకు ఏమైనా ఇంకా అవసరం ఉన్నాయా ఉంటే, ఏమైనా సమస్యలు ఎక్కువగా ఉంటే వాటిని రెఫరల్ చేసేసి వాళ్ళని ఫాలో అప్ చేస్తాం. ప్రతి మొత్తం వాళ్ళ కంప్లీట్ ట్రీట్మెంట్ వచ్చి వాళ్ళు పూర్తిగా కోలుకునేంత వరకు వాళ్ళని ఫాలో చేస్తాం. సో అవన్నీ చేయడానికి ఈ కార్యక్రమం, ఈ వైద్య శిబిరం మేము నిర్వహిస్తున్నాము. ఇందులో రక్త పరీక్షలు, మందులు ఉచితంగా ఇస్తాము. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళకి ముఖ్యంగా మా మెయిన్గా మా కమ్యూనిటీ మెడిసిన్ డిపార్ట్మెంట్ మెయిన్ ఏంటంటే వాళ్ళకు అవగాహన. సో ఆరోగ్య అవగాహన సదస్సును కార్యక్రమాన్ని ఈరోజు చేపడుతున్నాము. ఆ కార్యక్రమం కింద మా విద్యార్థులు పలు రకాల రోగాల గురించి వాళ్ళకు వివరణ ఇస్తారు. ఏం చేయాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, కారణాలు ఏంటి, ఎలా అరికట్టాలి. ఎందుకంటే రోగం వచ్చిన తర్వాత కాదు కానీ రోగం ముందే అరికట్టడం మేలు కాబట్టి ముందే ఏమిటువంటి చర్యలు తీసుకోవాలనేది ప్రజలకు ఎంత చైతన్యం చేపించాలనేది ఈ కార్యక్రమం ద్వారా మేము వాళ్ళకు సేవలు అందించడం చేసుకున్నాము.
పేరు డిజిగ్నేషన్.
నేను డాక్టర్ గాయత్రి. సో నేను H O D, associate professor, department of community medicine, government medical college, Karimnagar.